ముఖ్య కార్యకర్తల ముఖ్య సభ్యుల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మల్లన్న గారికి గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ నుంచి ఉమ్మడి ఖమ్మం వరంగల్ నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు పోటీ చేసేందుకు అవకాశం కల్పించారు ఎందుకు అవకాశం కల్పించారు అంటే ఈ రోజు గత పాలనలో అంటే పాలనలో మనం చూసినట్లయితే కేసీఆర్ ప్రజలు ఏ విధంగా దోపిడీ చేశాడు ఏ విధంగా మోసానికి ఒడగట్టాడు అనే విషయాన్ని ప్రజలకు క్యూనిస్ వేదికగా ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ ఈరోజు బిఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించిన వ్యక్తి తీర్మార్ల నిత్యం అనేక విషయాలతో అనేక సమస్యల పైన గారిని సంప్రదించిన ప్రతి ఒక్క సందర్భంలో ప్రతి ఒక్క వ్యక్తి ఒకటే విషయం చెప్పారు బిఆర్ఎస్ నాయకులు ఏ విధంగా దోపిడీ చేస్తున్నారు ఏ విధంగా కబ్జా చేయడం కానీ తదితర విషయాలను ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు అనే విషయాలపైన ఎక్కడ చూసినా అక్కడ ఎక్కడ చూసినప్పటికీ కూడా ఈ అవినీతి పాలనే కొనసాగుతుందన్న విషయాన్ని ప్రజలకు వివరిస్తూ కేసీఆర్ దోపిడీ విధానాన్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజలను చైతన్యవంతుల్ని చేసే దిశగా ఈరోజు మల్లన్న గారు పనిచేసిన విషయాన్ని గుర్తించి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం జరిగింది చిన్న జిల్లా వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది మండలాల్లో ప్రతి వ్యక్తి కూడా మల్లన్న కోసం పనిచేస్తారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం మరో విషయం ఏంటంటే కొంతమంది బిఆర్ఎస్ బిజెపి కార్యకర్తలు నాయకులు మల్లన్న గారిపై తప్పుడు ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియా వేదికగా అనేకమైనటువంటి పైన ప్రస్తావన చేస్తా ఉన్నారు విమర్శిస్తా ఉన్నారు ప్రతి ఒక్కరికి ఒకటే విషయం మీ మీ విషయాన్ని మీ గుండెపై చేసుకున్న ఒకటి విషయాన్ని మీరు గ్రహించాలి ఎందుకు అంటే ప్రతిపక్షం లేని సందర్భంలో ప్రధాన ప్రతిపక్షంగా పాత్ర పోషించిన వ్యక్తి తిన్నారు మల్లన్న ఈరోజు ప్రధానంగా ప్రజల పక్షాన తన గలం వినిపించిన మొదటి వ్యక్తి మల్లన్న గారు అలాంటి మల్లన్న గారి పైన మీరు విమర్శించడం సరైన పద్ధతి కాదు మరో విషయం ఏంటంటే కేవలం డబ్బుకు ఆశపడి ఎవరో చెప్పారని చెప్పేసి మీరు సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు మీ మీ మనసుకు ఈ విషయం స్పష్టంగా తెలుసు ఈరోజు మల్లన్న గారు ఏర్పాటు చేసినటువంటి సెవెన్ టూ డబల్ జీరో టీమ్ ఏదైతే ఉందో ముఖ్యంగా ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే పేద బడుగు బలహీన వర్గాలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకానికి విద్య వైద్యం అంటే ఉచిత విద్య ఉచిత వైద్యం తత్వర న్యాయంతో పాటు రేత విధానాన్ని అవలం అమలు చేయాలనే విధానం పైన మల్లన్నగారు పోరాటం కొనసాగిస్తూ ఈ టీం ఏర్పాటు చేయడం జరిగింది ఈ టీం ఏ పార్టీకి పనిచేయదు కేవలం ప్రజల పక్షాన ఎక్కడ అవినీతి జరిగిన అన్యాయం జరిగిన టీం అక్కడ బాధితులకు అండగా నిలబడి వారి కష్ట సుఖాల్లో పాల్పంచుకుని వారికి న్యాయం చేసే దిశగా ఈ రోజు పనిచేసే విధంగా మల్లన్న టీం ఉంది ఈ ఎన్నికల్లో కూడా మరో ముఖ్య విషయం మల్లన్న గారి గురించి చెప్పాలంటే మల్లన్న గారి ఆశయం ఏదైతే ఉందో రైట్ టు రీకాల్ విధానం మొట్టమొదటిసారిగా తనపైనే ప్రయోగించుకునే విధానాన్ని మల్లన్న గారు ప్రయత్నిస్తున్నారు ఈరోజు ఏ విధంగా అయితే మనం ఓట్లేసి గద్దె నెక్కిస్తున్న నాయకులు ఎవరైతే ఉన్నారో అదే విధంగా వాళ్ళు ఇచ్చిన హామీలు గాని వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు గాని వారు ఇచ్చిన మాటలు గాని ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు అమలు చేయడంలో విఫలమైతే ఏ విధంగా అయితే ప్రజలు ఓటేసి గద్దె నెక్కిచ్చారో అదే విధంగా అదే ఓటు ద్వారా వారిని తిరిగి ప్రయత్నంలో భాగమే ఈ రీకాల్ విధానం ఈ రీకాల్ విధానాన్ని ఈ రోజు మల్లన్న గారు తన మీదనే ప్రయోగించుకునేంత గొప్పగా ఆలోచించి ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు భావి తరాల బంగారు భవిష్యత్తు కోసం ఈ రోజు చట్ట సభల్లో ప్రశ్నించే గొంతుగా తిరుమారు మల్లన్న అడుగు పెట్టాలని చెప్పేసి యావత్ తెలంగాణ ప్రజలు కోరుకుంటున్న సందర్భంలో ఉమ్మడి వరంగల్ ఖమ్మం నల్గొండ పట్టభద్రులు ప్రతి ఒక్కరు కూడా మల్లన్న గారికి ఓటు వేసి భారీ మెజార్టీతో చట్టసభల్లో అడుగు పెట్టే విధంగా మన వంతు కృషి మనం చేయాలని అదే విధంగా ఈ రోజు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా అదే విధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్న తీర్మానం టీం సభ్యుల మల్లన్న గెలుపు కోసం ఆహరంశే విధంగా ఈ రోజు కార్యాచరణ రూపొందించడం జరిగింది మరో ముఖ్య విషయం ఏంటంటే సోషల్ మీడియాలో వేదికగా కొంతమంది బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఎక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు వారందరికీ కూడా ఒకటే హెచ్చరిస్తున్నారు భవిష్యత్ బంగారు భవిష్యత్తుకు భావి తరాలకు అందించాలంటే మీరు పైసలు తీసుకొని కామెంట్లు చేస్తున్నారు మల్లన్న గారిని విమర్శిస్తున్నారు ఇదే మల్లన్న గారు వేదికగా ప్రజల కోసం ప్రజల పక్షాన కేసీఆర్ గారిని విమర్శిస్తూ ఈ రోజు ప్రజాపాలన కొనసాగడానికి మూల కారణంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కీలక పాత్ర కీలక భూమిక పోషించిన వ్యక్తి తిమలన్న అదే విధంగా అదే విధంగా ముఖ్య విషయం ఏంటంటే టీన్మార్ మల్లన్న గారు ఈ రోజు విధానం తనపై రైట్ రైతు రికల్ విధానం ప్రయోగించుకునే విధంగా ఈరోజు రోజు అర్థం తెలుసుకోవాలి ఇచ్చిన వాగ్దానాలు ఏమయ్యాయి అని ఆ రోజు ఒక్కరు అడిగినప్పుడు ఈ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మల్లన్న గారు ప్రశ్నిస్తూ ప్రధాన ప్రతిపక్ష పాత్ర సందర్భాలు ప్రతి విషయం ప్రతి వ్యక్తికి కూడా తెలుసు అంతే విధంగా ఈ రోజు బిఆర్ఎస్ బీజేపీ రెండు కూడా మూకుమ్మడిగా ఒకటే లోపాయకార ఒప్పందంతో ఈరోజు మల్లన్నను ఓడించే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు విమర్శలు గుప్పిస్తున్నారు అదే విషయాన్ని మేము ఇట్లా చేస్తే మల్లన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తీర్మార్ మల్లన్న టీం సభ్యులు గిట్లా అదే విమర్శల పరవానికి మొదలు పెడితే మీరు తట్టుకోరు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం మీ అందరికీ ఒకటే విషయం భావి తరాల బంగారు భవిష్యత్తుకి బాటలు వేయాలంటే చట్ట సభల్లో ప్రశ్నించే గొంతుగా తీర్మాన మలన్న అడుగు పెట్టాలంటే ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ప్రతి ఒక్క వ్యక్తి ఈరోజు ఆలోచించి ఓటు వేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మంచిర్యాల జిల్లా తిరుమల మల్లన్న టీం నుంచి ఎల్లవేళలా అన్న గెలుపు కోసం పనిచేసే విధంగా రూపొందించి మేము ముందుకెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం జై తి మల్లన్న